హలో అందరికీ, ప్రతి ఒక్కరు కూడా ఈ వినాయక చవితికి కొబ్బరితో పాయసం చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ వినాయక చవితికి ట్రై చేయండి. ఇప్పుడు 2 కొబ్బరి చిప్పలు తీసుకొని వీటిని ముక్కలుగా చేసుకోవాలి. వీటికి వెనకాలన్న బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, బరసగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టు ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలాగా ఫ్రై అయ్యాక వీటిని పక్కకు తీసుకుందాము. ఇదే నేతిలో 2 టేబుల్ స్పూన్ బియ్యపు రవ్వ వేసుకుందామండి. బియ్యపు రవ్వ వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది పాయసము. ఈ బియ్యపు రవ్వను కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసుకుందాము. ఈ కొబ్బరిని కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత లీటర్ పాలు పోసుకోవాలండి. నేను కాచి చల్లారబెట్టిన పాలు పోసుకున్నాను. వీటిని 10 to 20 minutes మరిగించుకుందాం. చూడండి, ఇలా మరిగిన తర్వాత మనకి పాయసం అనేది చిక్కబడుతుంది. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకుందాము. ఈ బెల్లం కరిగేంత వరకు ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము. చూడండి, మనకి పాయసం అనేది చిక్కబడింది. 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్, వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పైనుంచి బాదం తురుము వేసుకుందాము. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే కొబ్బరి పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.